Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి మోకాళ్లపై నిల్చొని నిరుద్యోగ జేఏసీ నేతల నిరసన, డిఎస్సి వాయిదా వేయాలి, నిరుద్యోగ జేఏసీ కన్వీనర్ మంగళంపల్లి రాజు పిలుపు అంటూ నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి చూద్దాం. డిఎస్సి వాయిదా వేయాలని కోరుతూ జనగామలో నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో గురువారం యువకులు మోకాళ్లపై నిల్చుని నిరసన తెలిపారు. నిరుద్యోగుల సమస్యల పరిష్కారం, డిఎస్సి వాయిదా వంటి అంశాలపై మంత్రులు, ఎమ్మెల్యేలను ఎక్కడికక్కడ నిలదీయాలని నిరుద్యోగ జేఏసీ కన్వీనర్ మంగళంపల్లి రాజు పిలుపునిచ్చారు. నిరుద్యోగులు కోచింగ్ సెంటర్లకు అమ్ముడు పోయారని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడాన్ని తెలంగాణ నిరుద్యోగ జేఏసీ తీవ్రంగా ఖండిస్తుంది అని అన్నారు. నిరసనలో నిరుద్యోగ జేఏసీ నాయకులు, కేయు జేఏసీ నాయకులు గన్ను కార్తీక్, ఇంకా ఆసర్ల సుభాష్, తుంగ కౌశిక్, వెంపటి అజయ్ తదితరులు పాల్గొన్నారు అంటూ సో ఈ విధంగా తెచ్చారు. మోకాళ్లపై నిల్చొని నిరుద్యోగ జేఏసీ నేతల నిరసన అంటూ. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. Thank you.